మీ అందరికీ నా వందనాలు. హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తి చెప్తా. హల్లెలూయా. హల్లెలూయా. ఇలా మిమ్మల్ని కలవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్పాడు, నువ్వు వెళ్ళి వారిని కలువు, ప్రార్థన చేయని. ఆ దేవుని మాటను పట్టుకొని మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాం. హల్లెలూయా. ఇది చాలా సంతోషం. ఎంత సంతోషం అంటే మాటల్లో చెప్పలేం. మిమ్మల్ని కలుసుకోవడం నా హృదయం ఉప్పొంగిపోతుంది. చాలా చాలా సంతోషాన్ని అనుభవిస్తా ఉన్నాం. హల్లెలూయా. మనమంతా ఒకరమే. ఎవరమంటే క్రీస్తు సైనికులం, దేవుని యొక్క సైనికులం, దేవుని యొక్క వారసులం. మనందరం కలిసి ఒక పాట పాడదామా? పాడదామా? హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెందము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం అండి. మాది కాకినాడ పట్టణంలో గుడాలవాడ ప్రాంతంలో పరిశుద్ధ ప్రార్థనా మందిరం. మా మందిరము నిమిత్తము పేదలకు ఆహారం పెట్టాలని దేవుని చెప్పిన మాట ప్రకారము మీ మధ్యకు మేము వచ్చాం. ఇలా వీడియో తీస్తున్నాడు కదా, ఫోటోలు తీస్తున్నాడు కదా, ఇలా ఫండింగ్ కోసమేమో అనుకోవద్దు. నా చేతుల్లో ఏముందండి? బైబిల్ గ్రంథం ఉంది. దీని సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. మా జోబులో తీసి మా రూపాయి మేము ఖర్చు పెడతా ఉన్నాం. హల్లెలూయా. మనము జ్ఞాపకంగా ఉండడానికి నిమిత్తమే ఈ యొక్క ఫొటోస్ ఏమైనా తీస్తా ఉన్నా. మాకు ఏ ఫండ్స్ లేవు, మేము దేని వెనక పరిగెట్టాం. హల్లెలూయా. యేసయ్యే మనందరికీ ఆర్థిక ద్వారాలు తెరుచువాడు. చిన్నగా మొదలైన ఈ యొక్క పరిచర్య ఎన్నో మార్లు మీ దగ్గరికి మేము రావడానికి, అలాగే ఎన్నో ప్రాంతాలు వెళ్ళడానికి, ఆహారము వస్త్రాలు కూడా ఇవ్వడానికి దేవుడు కృప చూపాలని మీ అందరూ కూడా మీ ప్రార్థన మాకు ఎంత అవసరం అండి. మరి మా కోసం ప్రార్థన చేస్తారని చేతులు. హల్లెలూయా. పరిశుద్ధ ప్రార్థన మందిరాన్ని దీవించు ప్రభువా అని మందిరం కోసం ప్రార్థన చేయండి. మీ దగ్గర నుండి కోరేది మేము ఇది ఒక్కటే, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఒక రెండు మాటలు బైబిల్ గ్రంథంలో ధ్యానం చేసుకుందాం. ఓకేనా అండి? సిద్ధంగా ఉన్నారు వినడానికి? ఇష్టమేనా దేవుని మాటలు? హల్లెలూయా. చాలా ఇష్టం. ఇక్కడ అంటున్నారు చాలా ఇష్టం. నిజమే, మీ అందరి ముఖాల్లో కూడా యేసయ్య కనబడుతున్నాడు.
ఎందుకు ఇష్టం అంటారు? ఇష్టమే. దేవుని మాట జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. హల్లెలూయా. అది ఎంతో గొప్ప మాట అండి. మరలా మీకు ఇంకో మాట, మా పరిశుద్ధ ప్రార్థన మందిర దైవజనులు మేము మా ఇద్దరు కుమారులు, తన పెద్ద బాబు, తన చిన్న బాబు, ఇలా వీరంతా కూడా మా సంఘ సభ్యులు. హల్లెలూయా. వారు కూడా మమ్మల్ని ప్రేమించి మా వెంటే ఉన్న మా సంఘం అండి. మేము దేనికి వెళ్తామన్నా మాతో పాటు వస్తూ ఉంటారు. మరి మమ్మల్ని ఎంతో ప్రేమించి మా సంఘం ఇది. మరి ఇంకా చాలా మంది ఉన్నారు, వారంతా మీ మధ్య లేరు. అయితే వీరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ దేవుడు దీవించిన కాక ఒక రెండు మాటలు బైబిల్ గ్రంథం నుండి జ్ఞానం చేద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలోని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. యేసుక్రీస్తు ప్రభువారు కొండ ఎక్కి కూర్చున్నారట. కూర్చుంటే ఆయన జనులు ఆయన దగ్గరకు వచ్చారు. ఎవరెళ్తారు యేసయ్య దగ్గర కంటే? యేసయ్య జనులే. సమాధులు దేవుని స్తుతించవు కదండి. ఈ పక్కనే శ్మశానం ఉంది. వారు దేవుని స్తుతిస్తారా? వారు అగ్నికి కాలిపోయి అగ్నిగుండానికి వెళ్ళిపోయారు. మనమైతే సజీవంగా ఉండి మన జీవితాలు దేవుని సన్నిధిలో గడుపుతా ఉన్నాం. యేసుక్రీస్తు నిజమైన దేవుడని, యేసుక్రీస్తు ప్రభువారు అద్భుత కార్యములను చేయవాడని, ఆయన ఒక్కడే మనల్ని పరలోక రాజ్యమునకు తీసుకెళ్లేవాడని మనం నమ్ముతున్నాం. హల్లెలూయా. యేసయ్య ఉండగా మనకి ఏ లోటు ఉండదండి. మీరు ఎప్పుడు కూడా నేను ఒంటరిని అనుకోవద్దు. యేసయ్య మీతోనే ఉంటాడు, మీతోనే నడుస్తాడు. మీకు ఏదైనా కాళ్ళకి చేతులకి ఏదైనా బాధ వస్తే యేసయ్య నన్ను పట్టుకోవా, నన్ను ముట్టుకోవా అని అడగండి. వెంటనే మీ దగ్గరికి ఆయన వచ్చేస్తాడు. మీకు ఆకలేస్తే ప్రభు నాకు అన్నం పెట్టవా అని అడగండి. అనేక మందిని దేవుడు ఇక్కడికి రప్పించి మీకు అన్నం పెట్టేలా చేస్తాడు. మీకు ఏ అవసరం ఉన్నా దేవుడు తీరుస్తా ఉంటాడు. ఈ యొక్క సత్యాన్ని ఎరిగి ఆయన కొండ మీద ఉన్నప్పుడు అనేక మంది ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన వాక్యాన్ని వినడానికి కూర్చొని ఉన్నారంట. ఇప్పుడు మనం అంతా చూడండి, దేవుడి మాటలు ఎలా వింటూ ఉన్నామో, దేవుడి మాటలు ఎలా ధ్యానం చేస్తా ఉన్నామో, అలాగే యేసయ్య కొండ మీద ఉన్నప్పుడు అనేక మంది ప్రజలు యేసు చుట్టూరా అక్కడ అనేక మంది ప్రజలు వచ్చారట. హల్లెలూయా. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. హల్లెలూయా. ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. నన్ను చూస్తా ఉన్నారే, నన్ను చూడద్దు మీరు, నాలో యేసుని చూడాలి. హల్లెలూయా. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా పరిశుద్ధాత్మ దేవుని మాట పట్టుకునే వెళ్తానండి. నేను మీకు చిన్నదానిలా కనబడుతున్నాను కదా, అయితే దేవుని సన్నిధిలో దేవునితో ఎక్కువగా ముందుండడంలో నేను ఎప్పుడు ముందుంటా ఉంటాను. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు చిన్న వయసులోనే మమ్మల్ని దేవుని సేవకు ఏర్పాటు చేసుకొని అన్య జనులను రక్షణలోకి నడిపిస్తా పరిశుద్ధ ప్రార్థనా మందిరమైన సంఘాన్ని మేము ముందుకు తీసుకెళ్తా ఉంటే దేవాది దేవుడు తానే మా మందిరంలోకి దిగొచ్చి మరి నన్ను అభిషేకించి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. మరి అనేక మందికి అభిషేక ప్రార్థనలు చేసి అనుమతి దేవుని యొక్క నుండి పొందుకున్న దైవజనులు. మరి చక్కగా దేవుడు మనందరినీ ముందుకు సాగిస్తా ఉన్నాడు. ఇక్కడికి రావడానికి కూడా మా అంతట మేముగా రాలేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కలుసుకున్నట్టుగా ఈ రోజును మాకు సిద్ధపరిచాడు. హల్లెలూయా. అందుకే నేను చెప్తా ఉన్నాను, మిమ్మల్ని చూడడం మాకు ఎంతో ఆనందము, ఎంతో సంతోషము. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చూడండి, దీనమైన మనస్సుతో మీరంతా ఉన్నారే, పరలోక రాజ్యం మీదే. హల్లెలూయా. అర్థమైందా మీకు? హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్దాం. హల్లెలూయా. పరలోక రాజ్యం మీదే. ఎలా ఉంటుందో తెలుసా? అప్పుడు మీ చుట్టూ కొన్ని దూతలు ఉంటాయి, మీకు అన్ని అవే చేస్తా ఉంటాయి, మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎంతో గొప్ప ధన్యమండి. బంగారపు యొక్క కట్టడములున్న పరలోక రాజ్యంలో మనమంతా అడుగు పెడతాం. మీ యొక్క దీన మనస్సు దేవుడు జ్ఞాపకంలో ఉంచుకున్నాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అయ్యో నాకు ఈ గాయమైంది, అయ్యో నాకు ఈ బలహీనత వచ్చింది అని బాధపడకండి, మీరు ధన్యులు. హల్లెలూయా. మీరు దుఃఖపడుతూ ఉన్నారే, యేసులో ఆనందించాలి, చప్పట్లు కొడుతూ స్తుతించాలి. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం, గట్టిగా కొడదాం. అందరం అందరం మేము ధన్యులము. అందరం అందరం ఒకసారి చెప్పండి, మేము ధన్యులము. ఈ లోకంలో బాధపడుతున్నాం కానీ పరలోక రాజ్యంలో ముందు వరుస మీదే. హల్లెలూయా. మనదే దేవుడే. దేవుడు ఎవరైతే దీనత్వంలో ఉన్నారో వారికి దేవుని రాజ్యాన్ని అప్పచెప్పేస్తాడట. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికుల మనసు కలిగి ఉన్నారు, మీదే దేవుని రాజ్యం, మీరు భూలోకమును స్వతంత్రించుకొందురు. హల్లెలూయా. దేవుడు దేవుడు అంటూ ఉన్నాడు, మీకు ఎక్కడైనా చేయలేరండి, మీరు ఎప్పుడు ఒంటరి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మీ లోటుపాటులన్నీ కూడా తీరుస్తూ ఉంటాడు. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హల్లెలూయా. కనికరముతో ఉన్న వారు ధన్యులు. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలన్నీ కూడా కనికరముతో నిండి ఉన్నాయి. ఆయన రోగులను స్వస్థపరిచెను కనికరము కలిగి. ఆయన అనేకమైన బలహీనతలు ఉన్న వారిని స్వస్థపరిచెను కలిగి కనికరముతోనే. కాబట్టి కనికరము గల వారు ధన్యులు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీ హృదయములు శుద్ధిగా ఉన్నాయి, మీరు దేవుని చూసే పాత్రలుగా ఆయన చేయబోతున్నాడు. సమాధానపరచబడి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానముతో ఉన్నారు. దేవుని కుమారులు సమాధానములు కలిగి ఉంటారు. ఎవరికి ఎవరికి ఎవరు ఏమవుతారండి ఇక్కడ? కానీ అందరూ కలిసి కూర్చున్నారు కదా, మేమెవరు మీరెవరు, కానీ అందరూ సమాధానముగా దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. హల్లెలూయా. నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. హల్లెలూయా. హింసింపబడతా ఉన్నారా, బాధింపబడతా ఉన్నారా? పరలోక రాజ్యం మనది. ఒకటే మాట అండి, యేసు నిజమైన దేవుడు. ఆయన ఈ లోకానికి వచ్చి తిరిగి వెళ్ళి మరలా రావడానికి సిద్ధముగా ఉన్న దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచారం చేస్తా ఉన్నాడు. మీరు ఎప్పుడు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మేము ఒంటరివి కాదు, మాతో యేసు ఉన్నాడు. చెప్తామా ఈ మాట? మేము ఒంటరివి కాము, మాతో యేసు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ, ఇది చక్కని సమయం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఉత్సహించి సంతోషించెదమయ్యా. మీరు వచ్చిన మీరు మమ్మల్ని నడిపించి ఉన్నారు, అందుని బట్టి నీకు స్తోత్రం. పరిశుద్ధ ప్రార్థన మందిరం ఫౌండేషన్ ద్వారా ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నాం ప్రభు. ఇది మొదలు నాయన. మేము నాయన అనేక మంది ప్రజల దగ్గరికి వెళ్ళడానికి నీ కృప దయచేయండి. ఇదిగో ప్రభు, మా గుంపెలు మీరే నింపండి. ఇదిగో నాయనా, ఎవరికైతే ప్రభు ఇక్కడ భోజనం ఏర్పాటు చేశామో వారంతా కూడా సమృద్ధి గలవారై ఉండడానికి నీ కృప దయచేయమని అడుగుతూ ఉన్నాను నాయన. ఇదిగో నీ దైవజనులు ఇక్కడ పెట్టాం. ఇదిగో వీరికి స్వస్థత అవసరమైనది. నజరేయుడైన యేసయ్య నామములో ప్రతి రోగము నుండి విడుదల ఇప్పుడే కలుగును గాక. గొప్ప స్వస్థత జరుగును గాక. కాళ్ళను చేతులను నజరేయుడైన యేసయ్య నామములో ఇప్పుడే తాకమని అడుగుతూ ఉన్నాను నాయన. వారి యొక్క ప్రతి బలహీనతలు యేసు నామములో తాకబడి స్వస్థత నొందును గాక. యేసయ్య చేతులే మిమ్మల్ని బలపరచును గాక. అయ్యా అమ్మ, మీరు ఒంటరి కాదు, మీ పక్షంలో యేసు ఉన్నాడు. ఆయన నడిపిస్తేనే మేము వచ్చామమ్మా, మా అంతట మేము రాలేదు. యేసయ్య మమ్మల్ని ఇక్కడ నడిపించాడు. మీరంతా కూడా యేసయ్య బిడ్డలు. పరలోక రాజ్యము మీది. మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను, మీ బంధువులను సమస్తాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు దీవించి ఆశీర్వదించి కృపలో నింపునుగాక. ఆమేన్. మరి ఆశీర్వాదము దయచేస్తాను.
జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎన్నడూ దప్పికొనడని వాక్యము సెలవిస్తుంది. నీవే మాకు యాభై సమస్తము సమకూర్చి జరిపించేవాడు.
నాది తీయకమ్మా, చేతి.
నీ చిత్తం ప్రకారము ఈ రీతిగా మేమందరము అయ్యా ఇక్కడికి వచ్చి ఈ రీతిగా ప్రభుత్వని మరి కార్యక్రమం జరపడం కృప చూస్తున్నాం. అందుబట్టి నీకు స్తోత్రం. అయ్యా ప్రభుత్వని మరి ఈ యొక్క ప్రతి ఒక్కరు నీ చేతిలో పెడుతున్నాం. ఈ వాక్యంలో సెలవిచ్చినట్టుగా యా ప్రభు వారి.
బలములు ఏర్పరచి అడుగుతున్నాం. ఎవరి వారి చుట్టూ దేవాలయం పాత్రలు గురించి జరుగుతుంది, వాళ్ళు బలపరచబడుతూ వారి కుటుంబాలను ఆశీర్వదించబడుతూ ఎవరిని జరుగుతున్న కార్యక్రమాలను తోడుకున్నప్పుడు నీకు మహిమకరముగా ఇది రక్షవలసినది, మేము తగ్గవలసినది, నీకు మహిమకరముగా జరిగించబడి యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన ప్రతి ఒక్క బిడ్డకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. ఆశీర్వాదం
వర్షింపజేయు యేసా, ఆశతో నమ్మియున్నాము. నీ సత్యవాక్యము ఈ వారి మీద కుమ్మరించుము దేవా, కుమార ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.
बोलो क्रिस्त महाराज की, बोलो क्रिस्त महाराज की, बोलो క్రీస్తు మహారాజ్ की.